మానులందరికీ స్వాగతం అండి. ఇప్పుడు నేను చెప్పబోయే కథ చందమామ కథల్లో ఒక కథ, విరగడైన పీడ. దీనిని రచించిన వారు ఎం కామేశ్వరరావు గారండి. అయితే మనం కథలోకి వెళ్దామా? ఒక ఊళ్ళో దాదాపు అందరూ మూర్ఖులే. అలాంటి ఊళ్ళోకి ఒకరోజు ఒక ఉదయము ఒక మరుగుజ్జువాడు అడుగుపెట్టి మధ్యాహ్నం దాటిన దాకా ఊరంతా తిరిగి ఒక పాడు పట్టిన ఇంటి చూసి ఆ ఇంటి ముందు అరుగు మీద కూర్చున్నాడు. వాడికి ఎదురుగా ఒక ఖరీదైన ఇల్లుంది. వాడి ఆ ఇంటి ముందుకి ఒక పకీరు వచ్చి నిలబడ్డాడు. వాడు బట్టలు ఎలా ఉన్నాయంటే మోకాళ్ళ వరకు పెద్ద అంగీ వేసుకున్నాడు. వాడి నెత్తిన ఒక కుచ్చుటోపి ఉంది. వాడికి చిన్న పిల్లిగడ్డము, చేతిలో బెత్తము ఉన్నాయి. బెత్తం పట్టుకుని చోట సింహతల గల పిడి ఒకటి ఉందన్నమాట. సింహం తల గల పిడి. ఆ పకీరు ఖరీదైన ఇంటి గడప ముందు బెత్తంతో ఒక దెబ్బ వేశాడు. ముందు ముష్టి వెంటనే పెట్టవే ముష్టిదానా అని గట్టిగా కేకలేశాడు. మరుక్షణమే ఆ ఇంటి ఇల్లాలు గజగజ వణుకుతూ వచ్చి ఆ పకీరు అడిగింది మూట కట్టి ఇచ్చేసింది. పకీరు ఆ మూట తీసుకుని చకచకా వెళ్ళిపోయాడు. అది కళ్ళారా చూస్తూ మరుగుజ్జుకి ఆశ్చర్యం వేసింది. ఆ ఇల్లాలు పకీరుని చూసి ఎందుకు అంత భయపడింది? అంత అమర్యాదగా ముష్టి అడిగితే ఎవరన్నా ముష్టి వేస్తారా? ఆ సంగి సందేహం తీర్చుకోవడానికి మరుగుజ్జువాడు ఎదురింటి ఇల్లాలు లోపలికి పోయి ఆమె తలుపు వేసుకునే లోపల ఆమె దగ్గరికి వెళ్ళి, అమ్మా, ఆ పకీరుని తిట్టి పంపక ముష్టెందుకు పెట్టావు? వాడికి అంత పొగరేమిటి అని అడిగాడు. ఆ ఇల్లాలు మరుగుజ్జుగా చూసి, నీ తెలీదా ఏం అంటూ లోపలికి వెళ్ళిపోయింది. నాకేం తెలీదమ్మా, ఏంటి జరిగిందేంటి చెప్పండి అమ్మా అన్నాడు. నిజంగా నాకు తెలియదు తల్లి, ఈరోజే ఊరొచ్చాను అని అన్నాడు. ఆమె మరుగుజ్జు వేసి తాపిగా చూసి వాడు తాను ఎన్నడూ చూసి ఉండలేదనుకుని అనుకుని, ఓహో వీడిని ఎప్పుడు నేను చూడలేదే అనుకుంది. ఏం చెప్పమంటావు నాయనా, ఈ వెధవ పకీరు మాకు పీడలా దాపురించాడు. వీడు ఎక్కడి నుంచి వచ్చాడో ఎవరికీ తెలియదు. వాడి చేతిలో ఒక బెత్తం ఉందో చూసావు కదా, దాని గడప మీద కొడితే ఆ ఇంటి వాళ్ళు అతను అడిగిన భోజనం పెట్టాలి, ముష్టి వెయ్యాలి. అదేమి చిత్రమో, ఆ బెత్తం దెబ్బ పడగానే మనసులో ఏదో మాయ ఆవరించినట్టు అవుతుంది. మనకి స్పృహ కోల్పోతాము. కోల్పోయి వాడు ఏమడిగితే ఏ ఇంటి ముందు బెత్తంతో కొడితే ఆ ఇంట్లోకి వెళ్ళి తెచ్చుకుంటాడనమాట అతను. అయితే వాడు రోజు ఏదో ఒక ఇంటికి వచ్చి తీసుకుని ఊరి చివరిన మామిడి తోపుకి వెళ్ళిపోతాడు. వాడు ఉండేది ఎప్పుడూ అక్కడే. మరుగుజ్జు వాడు విని ఆశ్చర్యపోతూ, అయితే వాడు రోజు ఇలా ముష్టెత్తుకునే బదులు ఏకంగా ఏ డబ్బున్న వాడింటికో వెళ్ళిపోయి గురి చూసి డబ్బునంతా పుచ్చుకుని సుఖంగా కాలక్షేపం చేయొచ్చు కదా అన్నాడు.
అది ముష్టి బెత్తం అని చెప్పాను కదా, తిండికి ముష్టెత్తేంతవరకే దాని ప్రభావం, డబ్బు అడిగితే దాని ప్రభావం ఉండదు అన్నదా ఆ ఇల్లాలు. ఊళ్ళో ఎవరూ ఆ బెత్తం లాగేసుకోవడానికి ప్రయత్నించలేదమ్మా అన్నాడు మరుగుజ్జువాడు. ఆమె భయంగా, అమ్మో అంత ధైర్యం ఎవరికుంది, అదీగాక ఆ పకీరు దాన్ని చాలా జాగ్రత్తగా కాపాడుకుంటాడు అంది. ఆ ముష్టి బెత్తాన్ని నేను సంపాదిస్తాను అన్నాడు మరుగుజ్జువాడు. ఆ మాట నాకు చెప్పి ఏం లాభం, సాయంకాలం కాలక్షేపానికి రామాలయంలో నలుగురు వస్తారు, పురాణ కాలక్షేపం చెప్పుకుంటారు, వాళ్ళకి చెప్పు అని ఇల్లాలు తలుపేసేసుకుంది. ఆ సాయంకాలం మరుగుజ్జువాడు రామాలయం దగ్గరికి వెళ్ళి నలుగురు కలుసుకుని తాను ఏం చేద్దాం అనుకున్నాడో వాళ్ళందరికీ చెప్పాడనమాట. చెప్పి మీ సహకారం ఉంటే నేను ఈ పని చేస్తాను అని అన్నాడు. మీకు ఆ ముష్టివాడి బాధ పోయేలా చేస్తాను అని చెప్పాడనమాట. కొందరు మరుగుజ్జువాడి మాటలు లెక్క చేయలే. కొంతమంది మటుకు నీకు కావాల్సిన సహాయం మేము చేస్తాం, ఏమిటో అడగండి అన్నాడు మరుగుజ్జువాడిని. మరుగుజ్జు వాళ్ళకి చెప్పాల్సినవన్నీ ఒకటి రెండు సార్లు విడివిడిగా చెప్పి పాడుపడిన కొంపకు వెళ్ళిపోయాడు. మర్నాడు ఉదయము మామిడి తోపులో పకీరు నిద్రలేచేసరికి కాస్త దూరంలో మరుగుజ్జువాడు నిద్రపోతున్నట్టు కనిపించాడు. పకీరు ఆ మరుగుజ్జువాడిని పట్టించుకోకుండా తల కింద ఉన్న బెత్తాన్ని తీసుకుని ఊరు వైపు వెళ్ళిపోయాడు. పకీరు తనకు కావాల్సింది తెచ్చుకుని చెట్టు కింద కూర్చునేసరికి రాత్రి అయిపోయింది. వాడు మరుగుజ్జువాడికి చూస్తే మరుగుజ్జువాడు చెట్టుకు చారగల్లా కూర్చుని కొనుక్కుపాట్లు పడుతున్నాడు. వాడికి ఎదురుగుండా ఒక కొండ బోర్లించుంది. దానిని పక్కనే సన్నని ఇనప ఊచ కూడా ఉంది. చెట్టు మీద కాకి అరిచిన అరుపులకి మరుగుజ్జువాడు ఉరుక్కుపడి లేచి కళ్ళు తెరిచి చూశాడు. ఫకీరుకేసి తినేసేలా చూసి తన ముందు బోరించి ఉన్న కొండ మీద ఇనుప చువ్వతో మూడుసార్లు కొట్టి ఊరుకున్నాడు. అంతలో ఊళ్ళో నుంచి కొందరు వచ్చి మరుగుజ్జు ముందు భోజనం రకరకాలుగా వంటలు పెట్టారు. వాటిలో నుంచి మరుగుజ్జు తనకు కావాల్సిన మాత్రమే తీసుకుని ఊళ్ళో వాళ్ళకి పంపించేశాడు. ఇదంతా చూసి పకీర్ నిర్ఘాంతపోయాడు. తన ముష్టి బెత్తం కన్నా ఈ కొండ బాగా సౌకర్యంగా ఉంది. ఎండలో పడి తాను ఊళ్ళోకి వెళ్ళి తనకు కావాల్సింది ఏంటి దొరికేది ఊహించి బెత్తంతో సహాయంతో తెచ్చుకోవాలి. ఈ మురుగజ్జువాడికి దగ్గరున్న రకరకాల ఆహారాలు నడిచి వస్తున్నాయి. వాటి నుంచి నాకు కావాల్సింది తీసుకుంటున్నాడు. కూర్చున్న చోటు నుంచి కదలకుండా పొట్టపోసుకుంటున్నాడు. ఫకీరు మరుగుజ్జువాడి దగ్గరకు వచ్చి, ఏం తమ్ముడు కులాసాగా ఉన్నావా అని అడిగాడు. నా సంగతికి ఏం లేను కానీ అన్నయ్య, నీ ఆరోగ్యం ఎలా ఉంటుంది అని మరుగుజ్జువాడు ఫకీర్ని పరామర్శించాడు. ఏం చెప్పమంటావు తమ్ముడు, వయసు పెద్దదైపోతుంది, ముసలివాడిని అయిపోతున్నాను. ఈ ముసలిముండా కొడుక్కి ఊళ్ళో నాలుగేళ్ళు తిరిగేసరికి హైరాణ పడిపోతున్నాను అన్నాడు పకీరు కొండకేసి ఆశగా చూస్తూ. మరుగుజ్జు ఏమీ అనలేదు. పకీరుకి ఇంకా కొండలో పూర్తి నమ్మకం కలగలేదు. అంచేతవాడు దాని ప్రస్తావన తీసుకురాలేదు. కానీ ఆ రాత్రి మరుగుజ్జువాడు కొండ మీద ఊచతో మూడుసార్లు కొట్టి ఆహారం తెప్పించుకోవడం చూసి పకీరు, ఏం తమ్ముడు, నువ్వు కుర్రవాడివి, నాలుగు వీధుల్లో తిరగగలవు, ఆ బెత్తం తీసుకుని కొండ నాకు ఇస్తావా అని అడిగాడు. మరుగుజ్జువాడు కాసేపు సంకోచిస్తున్నట్టు నటించి, మరొకరికైతే ఇవ్వను, మరి ఏదో వరుస కలిపి తమ్ముడు అన్నావు కదా, అందుకని నీకు ఇస్తున్నాను అంటూ ఫకీర్ బెత్తాన్ని తీసుకుని వాడి కొండకి కొండ ఇచ్చేసాడు. తెల్లవారి నిద్ర లేచేసరికి ఫకీర్ మరుగుజ్జు కనిపించలేదు. వాడు మిట్ట మధ్యాహ్నం దాకా తోపులోనే కూర్చుని ఇనప ఊచుతో కొండ మీద మూడుసార్లు కొట్టాడు. ఎంతసేపు చూసినా ఎవరూ రాలేదు. విసుగెత్తి కొండను బాతే ఆ కొండ కాస్త పగిలిపోయింది. ఫకీర్ ముష్టి ఎత్తుకుందామని ఊళ్ళోకి వెళ్తే ఊళ్ళో వాళ్ళు వాడిని కుక్కర్ తరిమినట్టు తరిమేశారు. ఫకీర్ ఆ గ్రామంలో వదిలిపెట్టి వెళ్ళిపోయాడు. ఊళ్ళో వాళ్ళు పరమానందం చెందారు. వాడి గోల పీడ విరగబడిపోయిందని చెప్పి అందరూ కూడా చాలా సంతోషపడ్డారు. మరి ఆ మరుగుజ్జువాడు ఎంత తెలివిగా ఎంత బాగా చేశాడో, ఆ బెత్తాన్ని తీసుకున్నాడు, ఆ ఊరి నుండి ఆ ఫకీర్ని బయటికి గెంటేశాడు. పేడ విరగ విరగబడి అయిపోయిందని చెప్పేసి ఊళ్ళో వాళ్ళందరూ చాలా సంతోషపడ్డారు. చూడండి మరి, పొట్టివాడికి పుట్టెడు బుద్ధులని ఊరికే అనలేదు. మరి మరొక్క కథ చెప్పుకుందామా అయితేనే, మరొక్క కథ పేరు కలిస్తేనే స్నేహం. ఒక ఊళ్ళో నాగప్ప, సిద్ధప్ప అని ఇద్దరు స్నేహితులు ఉన్నారు. వాళ్ళు స్నేహం నిలకడగా ఉండాలి, నిశ్చలంగా ఉండాలి అనుకునేవారు. కానీ వాళ్ళు ఎప్పుడు కూడా తగులు పడుతూనే ఉండేవారు. వాళ్ళకి ఎప్పుడు కూడా నిలకడగా ఉండేది కాదు. ఏం చేయాలో వాళ్ళు తెలియట్లేదు. చివరికి వాళ్ళకు నిర్ణయానికి వచ్చారు. ఏమిటంటే వాళ్ళ మధ్య ఎలాంటి అనుమరకలు లేకుండా తమ స్నేహాన్ని తప్పకుండా పటిష్టంగా ఉంచుకోవడానికి ఇద్దరూ కలిసి దేవుడి ముందు ప్రయాణం చేద్దాం అనుకున్నారు. వాళ్ళు ఏమనుకున్నారంటే కాశీకి వెళ్ళాలి అని అనుకున్నారు. బయలుదేరే ముందు అంటే కాశీకి వెళ్ళి దేవుడి ముందు ప్రమాణం చేసి మేమిద్దరం స్నేహితుల్లా ఉంటాము అని అని చెప్పడానికి వెళ్దాం అనుకున్నారనమాట. అయితే బయలుదేరే ముందు నాగప్ప భార్య అతని చేత మిరపగారెలు, పులిహోర వడ్డించాడు వండించాడు. అలాగే సిద్ధప్ప తనకిష్టమైన చక్కెర పొంగలి, నేతి రొట్టెలు వండించాడు. అంటే మరి అప్పట్లో మరి హోటల్స్ ఏం లేవు కదా, నడుచుకుంటూ వెళ్ళాలి ఎంత దూరమైనా సరే. ఆకలేస్తే కాసేపు కూర్చుని ఏదో తెచ్చుకుంటే తినాలి. మళ్ళీ ఎక్కడన్నా చిన్న కాలువ కానీ ఏదైనా కలిగితే అక్కడ నీళ్ళు తాగేసేవారు. వారికి అప్పట్లో ఏమీ జబ్బు చేసేవి కాదు, ఎప్పుడు కూడా బాగానే ఉండేవి. ఇద్దరు కూడా ఇతర వస్తువులతో పాటు ఆహారాన్ని కూడా పట్టుకుని కాశీయాత్ర ప్రయాణం అయ్యారు. వాళ్ళు ఏం చేసేవారంటే నడుచుకుంటూ వెళ్ళాలి కూడా ఒక జత బట్టలు మాత్రమే పెట్టుకునేవారు. కట్టుకున్న బట్టలు కాక ఒక జత చేతిలో ఉంటుంది, మూటలో ఉంటుంది. ఆ మూటలోనే ఆహార పదార్థాలు కూడా ఉంటాయన్నమాట. వాళ్ళు కబుర్లు చెప్పుకుంటూ మధ్యాహ్నం అయిపోయింది. నడిచి ఒక చెట్టు కింద విశ్రాంతి తీసుకున్నారు. ఇద్దరికీ ఆకలివేస్తుంది. అయినా వాళ్ళ తెచ్చుకున్న మూటలు విప్పలేదే. సిద్ధప్ప ఏ పచ్చడినో తెచ్చుకుంటాడు అనుకున్నాడు. వాడికి అబ్బో వాడేంటో ఏ పచ్చడనో తెచ్చుకుంటాడు, నేనెందుకు వాడికి గారెలు ఇవ్వాలి, పెరుగన్నంతో సగం ఎందుకు ఇవ్వాలి అని నాగప్ప అనుకున్నాడు. నాగప్ప ఏ పరగన్నమో తెచ్చుంటాడు, వాడికి తన చక్కెర పొంగలో సగం ఎందుకు వాటా ఎందుకు ఇవ్వాలని సిద్ధప్ప అనుకున్నాడు. ఇలాగిద్దరు కూడా కడుపులు మాడుతున్నా కూడా వాళ్ళు తిని మాట ఎత్తకుండా తిరిగి మళ్ళీ నడుస్తూనే ఉన్నారు. చీకటి పడ్డాక దారి పక్కన ఒక పాడుపడిన గుడి కనిపిస్తే అందులో ఇద్దరు కూడా రాత్రికి వాళ్ళు ఆ రాత్రి అక్కడ ఉందామని అనుకున్నారు. కానీ ఆకలేస్తే ఏమవుతుంది, నిద్ర రాదు కదా. అలాగే ఇద్దరికి నిద్ర రాలేదు. రెండో వాడు నిద్రపోగానే తన ఆహారం పొట్లాన్ని తీసుకుని తినేద్దామని వాళ్ళిద్దరూ అనుకున్నారు. అంటే వీడు పడుకుంటే వాడు తిందామని, వాడు పడుకుంటే వీడు తిందామని ఇద్దరు అనుకున్నారు. ఒకరి మీద ఒకరు నిఘేసి కూర్చున్నారు తెల్లవార్లు. ఇద్దరూ పొట్లాలు విప్పలేదు, తినలేదు. వాడు పడుకుంటాడో లేదని వీడు, వీడు పడుకుంటాడో లేదని వాళ్ళు అలాగా చూసుకుంటూ ఉన్నారనమాట. అయితే అంచే తెల్లారిసరికి వాళ్ళిద్దరూ కూడా తిండి లేక మలమల మాడిపోయారు. రెండు రోజులు బట్టి తిండి కదా మరి. నాగప్ప విచారంగా తన గారె మూట కేసి చూసి అందులో మం చీమలు బారు కట్టేసినాయి. ఎందుకంటే వాళ్ళు తినకుండా వదిలేశారు కదా, చీమలు పట్టుకెళ్ళిపోతున్నాయి అనమాట. వాటిని చూస్తే నాగప్పకి ఒళ్ళు తెలియనంత కోపం వచ్చింది. వచ్చి కళ్ళు కోపంగా ఎర్రగా అయిపోయినాయి, పళ్ళు పటపటా కొరికేసాయి. ఏం నాగప్ప ఉన్నట్టుండి అలా రుద్రుడు అయిపోతున్నావేంటి అని సిద్ధప్పని అడిగాడు. చూసావా నా పెళ్ళాం ఎంత మంచి చేసిందో, గారెల్లో పాటు చీమలు కూడా పోసి మూట కట్టింది అంటూ నాగప్ప గారెల మూట విప్పాడు. గారెలు పాచకం కొడుతున్నాయి. ఎందుకు? గారెలు ఒక్కరోజు మాత్రమే ఉంటాయి, మర్నాటి పాచకం కట్టేస్తాయి. వాటి నిండా చీమల పుట్టలు. నాగప్ప వాటిని దూరంగా పారేసేసి పాడుమండ దాని ఎముకలు విరుస్తా ఉండు అన్నాడు. తొందర తొందరగా సిద్ధప్ప కూడా తన చక్కెర పొంగలి మూట విప్పాడు. అందులో కూడా చీమలు వచ్చేసాయి. పొంగలి పులిసిన వాసన వచ్చేస్తుంది. అది చూసి సిద్ధప్ప, చూసావా నాగప్ప, నా పెళ్ళాం కూడా నన్ను మోసం చేసింది. మనం వెంటనే తిరిగి వెళ్ళి వాళ్ళ ఆడప ఆడవాళ్ళని బుద్ధి పెట్టి చెప్పాలి, వాళ్ళకి నాలుగు తన్నాలి అనుకున్నారు. అనుకుని ఇద్దరూ ఒప్పుకుని మళ్ళీ వాళ్ళ ఇంటికి బయలుదేరిపోయారు. ఇంటికి చేరేసరికి వాళ్ళ పెళ్ళాలను తన్నేశారు. కానీ ఆడవాళ్ళు మాత్రం తమ భర్తలు బుద్ధి తక్కువ పని సరిగ్గా అర్థం చేసుకోలేకపోతున్నారు. ఏంటి వీళ్ళు ఎలా చేశారు, ఇద్దరికి ఇచ్చినప్పుడు చెరుకాస్త తిని ఆడవచ్చు కదా, తినకుండా ఇలా చేశారా అనుకున్నారు. అనుకుని మిత్రులు ఇద్దరు మరొక రోజు మంచి ముహూర్తం పెట్టుకున్నారు కాశీ వెళ్ళడానికి. ఆ సంగతి నాగప్ప భార్య సిద్ధప్ప భార్య కలుసుకుని, ఈసారి మనం ఏం చేద్దామంటే వాళ్ళకి కాశీ వెళ్ళడానికి వీల్లేదు, మన మగవాళ్ళకి సరైన బుద్ధి చెప్పాలి, వాళ్ళ చేత కాశీ ప్రయాణం మానిపించేయాలి అని అనుకున్నారు. అందుకేం చేయాలని వాళ్ళు కూడబలుక్కున్నారు. తన భర్త కాశీకి ప్రయాణమయ్యేటప్పుడు వారికి ఆహారం మూటలు కట్టి ఇస్తూ, కాశీ యాత్రికులు దారి పొడుగునా దాన ధర్మాలు చేయాలి, లేకపోతే యాత్ర ఫలితం ఉండదు అని భర్తలతో చెప్పారు భర్తతో చెప్పారు వాళ్ళు. మిత్రులు ఇద్దరు మధ్యాహ్నం దాకా నడిచి తినడానికి ఒక చెట్టు కింద కూర్చున్నారు. ఈసారి ఇద్దరు బుద్ధిగానే తమ వాట మూటలు నిప్పేశారు.
ఇద్దరు మూటల్లోని గారెలే ఉన్నాయి. అయినా నాగప్ప తన గారెలు కొన్ని సిద్ధప్పకిచ్చి సిద్ధప్ప ఇవ్వగా అతని గారెలు తీసుకున్నాడు. సిద్ధప్ప ఇచ్చిన గారె ఒకటి నోట పెట్టుకోగానే నాగప్ప నోరు బొగ్గుమని మండింది. అదే సమయంలో సిద్ధప్ప నాగప్ప ఇచ్చిన గారెలు తినేసరి వాంతి అయినంత పని అయింది. సిద్ధప్ప తెచ్చిన గారెల్లో పచ్చిమిరపకాయ కారం ఎక్కువగా ఉంది, దాంట్లో ఉప్పు లేదు. అదేవిధంగా తన మీద కోపంతో తనకు అలాంటి గారెలు ఇచ్చాడు అనుకుని నాగప్ప కోపంతో ముందు వెనక చూడకుండా పిడికిలతో బిగించి సిద్ధప్ప నెత్తి మీద బలంగా కొట్టేశాడు. కారం కారం అంటూ ఇదైపోయాడు అనమాట, మంట వచ్చేస్తుందని. నాగప్ప ఇచ్చిన గారెలు ఉప్పు రెండంతలు ఉంది, కారం లేదు ఏం లేదు, ఉప్పు కషాయం అది అని నాగప్ప సిద్ధప్ప నాగప్ప మీద కోపడ్డాడు. కారం కారం ఉప్పు కషాయం అని అద్దరు అరుస్తూ కలిపడి తన్నుకున్నారు. అలాంటి సమయంలో ఎవరో ఒక వ్యక్తి అలా వెళ్తూ వాళ్ళని ఆపి, ఏమిటి మీరు ఎందుకు ఇలా తన్నుకుంటున్నారు అని అడిగాడు. అయ్యా, మేమిద్దరం ప్రాణ స్నేహితుల్లా ఉంటామని దేవుడి ఎదుట ప్రమాణం చేయడానికి కాశీకి వెళ్తున్నాం. ఇద్దరము ఇంటి నుంచి తిండి తెచ్చుకున్నాం. ఆకలిగా ఉందని తినడానికి మూటలు విప్పాం. నాకు చూడండి ఎలాంటి గారిచ్చాడో, స్నేహితుడు చేసే పనిదేనా అని ఒక తర్వాత ఒకరు నాగప్ప సిద్ధప్ప ఆ పెద్ద మనిషికి ఫిర్యాదు చేసేశారు. ఏది చూస్తాను, ఈ చె ఇద్దరిది చెరుకో గారే ఇవ్వండి నాకు అంటూ ఆ పెద్ద మనిషి ఇద్దరు గారెలను కాస్త కాస్త కొరికి తింటూ, నాకేం లోపం కనిపించలేదే, చాలా బాగున్నాయి గారెలు, కాకపోతే రెండూ కలిపి తినాలి అంతే. పిచ్చివా పిచ్చివాళ్ళారా, స్నేహం అంటూ కూడా ఇలాగే ఉంటుంది, మనసులు కలవాలి, అంతేగాని దేవుడి ఎదుట ప్రమాణం చేస్తే ఏం లాభము? మీకన్నా మీ భార్యలు చాలా తెలివిగల వాళ్ళ కనబడుతున్నారు. వాళ్ళు మీకు నేర్పిన గుణపాఠం తలకెక్కినా ఎక్కితే మీరు మంచి స్నేహితులుగా ఉండగలుగుతారు అన్నాడు. నాగప్ప సిద్ధప్ప వాళ్ళ యొక్క తెలివి తక్కువతనానికి సిగ్గుపడ్డారు. వాళ్ళు కాశీ ప్రయాణం మానేసుకుని ఇళ్లకు తిరిగి వెళ్ళి మంచి స్నేహితులుగా మసులుకున్నారనమాట. అంటే ఆడవాళ్ళు తెలివైన వాళ్ళు కాబట్టి వాళ్ళు వీళ్ళకి చక్కగా బుద్ధి చెప్పి వాళ్ళని ఇంటికి రప్పించుకునేలా చేశారనమాట. స్నేహం అనేది ఇద్దరికీ ఉండాలి, అంతేగాని కాశీకి వెళ్తానో గయకి వెళ్తానో వాళ్ళకి ఏమైనా స్నేహం నిలుస్తుందా? మంచి మనసుతో స్నేహితులుగా ఉండేయాలని ఆలోచన వాళ్ళకు ఉండాలన్నమాట. ఇలాంటి కథలు బెడ్ టైం స్టోరీస్గా పెట్టుకోవచ్చు, పిల్లలకి కథలు చెప్పచ్చు. ఏంటంటే స్నేహం అనేది ఇద్దరిలోని ప్రేమతో కూడిన స్నేహంగా ఉండాలి తప్ప ఎవరో దేవుడి దగ్గర నమస్కారం చేస్తేనో ఒట్టు వేస్తేనో అది స్నేహమైపోదు. రెండు మనసులు కలవాలి, అదే స్నేహం అంటే. ఇద్దరు ప్రేమగా ఉండాలి, అదే స్నేహం అంటే. అయితే మరి తెలుగువారి దీపకాంతికి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి కామెంట్ రూపంలో పెట్టండి మరి.